ఆపత్ నీకు ఉత్తరం నీకు ఉత్తరమిచ్చునుగాక కీర్తనలు ఇరవై అధ్యాయము ఒకటో వచ్చినము ప్రార్థించినప్పుడు సజీవుడైన దేవుడు నీ మొరను ఆలకిస్తాడు జవాబిస్తాడు ఆపదలో ఆదుకుంటాడు నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు ప్రతి క్షణం ప్రతి సమయం ఆయన నీకు సమీపంగా ఉంటాడు ఆపద కలిగినప్పుడు నాయకులపై బలాడ్జులపై ఇతర మనుషులపై ఆశ పెట్టుకుంటాము ఏ మనుష్యుడు నీ ఆశను తీర్చలేడు దేవుడు ఆపత్కాలమందు నీకు ఉత్తరమిస్తాడు నిన్ను ఆదుకుంటాడు నీ ఆశను పమ్ము చేయడు నీ కన్నీళ్లు తుడుచువాడు నీ పరిస్థితిని తారుమారు చేయవాడు నీ చింతనే ఉన్నాడు భయపడకు దేవుడు నీ ఆపదను తీసివేసి నీకు నెమ్మది గాక ఆమె